దేవాలయ దర్శనం వెనుక దాగి ఉన్న సైన్సు, మనం అనుకునేది మహత్యం. మామూలుగా వెనక సైంటిఫిక్ రీజన్స్ ప్రతి దాంట్లోనూ ఉంటాయి. ఆలయాలను దర్శించడం వెనుక శాస్త్రీయ ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. చాలామంది తమ కోరికలు తీరటానికో, లేకపోతే మానసిక ప్రశాంతత కోసము, లేకపోతే పుణ్యం వస్తుందనో వెళ్తూ ఉంటారు దేవాలయానికి. కానీ అసలు దేవాలయాలు నిర్మించటానికి కారణాలు తెలుసుకుంటే మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. గుడి అనేది ఎప్పుడు, ఎందుకు, అసలు దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి దేవాలయాలకి అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. అనే విషయంపై వేదాలు చెప్తున్న అంశాలు. మన దేశంలో చిన్న పెద్ద అనేక వేల దేవాలయాలు ఉన్నాయి. అయితే అవన్నీ వైదిక దేవాలయాల పరిగణలోకి రావు. దేవాలయాలు ఎన్ని రకాలంటే మూడు రకాలుగా పరిగణింపబడ్డాయి. ఆ మూడు రకాలు ఏంటంటే, ఒకటి పుణ్యక్షేత్రాలు, రెండు మహాపుణ్యక్షేత్రాలు, మూడవది దివ్యక్షేత్రాలు అని దేవాలయాలు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి పుణ్యక్షేత్రాలు. సరైన నియమాలను పాటించి నిర్దుష్టంగా నిర్మించిన ఆలయాలను మాత్రమే శాస్త్రాలు పుణ్యక్షేత్రాలుగా పరిగణిస్తాయి. అలాంటివి ప్రసిద్ధి చెందినవి ఉన్నాయి. వాటి పేర్లు ఉదాహరణకి పెంచలకోన, జొన్నవాడ, ద్వారకా తిరుమల. ఇవి పుణ్యక్షేత్రాలుగా చెప్పారు. రెండవది మహాపుణ్యక్షేత్రాలు అన్నారు కదా. కొన్ని ఆలయాలు మరింత పునీతమయ్యాయి. స్థల మహత్యాన్ని, స్థల పురాణాలను కలిగి మహాపుణ్యక్షేత్రాలు అయ్యాయి. ఉదాహరణకి ఈ క్షేత్రాలు ఏమిటంటే శ్రీరంగం, సింహాచలం, కాశీ, శ్రీశైలం, పూరి, తిరువనంతపురం. ఈ క్షేత్రాలు మహాపుణ్యక్షేత్రాలుగా ప్రసిద్ధికెక్కాయి. మూడవది దివ్యక్షేత్రాలు అని చెప్పారు కదా. దేవుడి పరంగా మరింత పునీతమయమై స్థల మహత్యాన్ని, స్థల పురాణాలను కలిగి అత్యంత ఆదరణ కలిగిన క్షేత్రాలను దివ్యక్షేత్రాలు అంటారు. దివ్యక్షేత్రం ఏమిటి అంటే తిరుమల.
దివ్యక్షేత్రాల్లో తిరుమల చెప్పారు. ఇతర దేవాలయాలు కూడా పవిత్ర ప్రదేశాలే అయినా కూడా కొన్ని మాత్రమే ప్రత్యేకతను సంతరించుకున్నాయి. భూమిలో మహత్తరమైన ఆకర్షణ శక్తి తరంగాలు ఎక్కడ ప్రసరిస్తూ ఉంటాయో అక్కడ ఆలయాన్ని నిర్మిస్తారు. అంటే స్థల నిర్ణయం చేస్తారనమాట. ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఉత్తర దక్షిణ ధృవాల మధ్య ఎలా ఆకర్షణ శక్తి ఉంటుందో అలా భూమిలో సానుకూల శక్తి ప్రసరించే చోట ప్రసిద్ధ దేవాలయాలు ఉంటాయి. అంటే మనకి ఇవన్నీ కూడా ఈ తెలియవు, కానీ ఇప్పుడు చక్కగా మనం దీంట్లో మూడు రకాల క్షేత్రాలు విశేషమైనవి ఉన్నాయి. అవి వాటి పేర్లు, తర్వాత వాటి ఊళ్ళు, దేవాలయాలు చెప్పారు, క్షేత్రాలు. మరి భూమి దేవాలయం కట్టాలి అంటే మంచి ఆకర్షణ శక్తి ఉన్నటువంటి భూమిని ఎంచుకుంటారనమాట. అట్లా అందుకే దేవాలయాల్లో అడుగు పెట్టగానే తనువు మనసు కూడా ప్రశాంతత పొందుతాయి. దేవాలయ గర్భగృహంలో ఉత్కృష్టమైన ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైన చోట మూల విరాట్టును నిలిపిన ప్రదేశంలో వేదమంత్రాలు రాసిన తామ్రపత్రాన్ని అంటే రాగి రేకును నిక్షిప్తం చేసి ఉంచుతారు. రాగి లోహానికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంటుంది. ఆ విధంగా రాగి గ్రహించిన ఆకర్షణను ఆ పరిసర ప్రాంతాలకు విడుదల చేస్తుంది. అందువల్ల రోజు గుడికి వెళ్ళి మూల విరాట్టు ఉన్న గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసే అలవాటు ఉన్నవారికి ఆ తరంగాలు సోకి అవి శరీరంలోకి ప్రవహిస్తాయి. ఎప్పుడో ఒకసారి గుడికి వెళ్ళే వారిలో ఆ శక్తి సోకినా గమనించతగ్గ తేడా తెలియదు. కానీ నిత్యం గుడికి వెళ్ళే వాళ్ళల్లో సానుకూల శక్తి చేరటం స్పష్టంగా తెలుస్తుంది. గర్భగుడి మూడు వైపులా మూసి ఉండి ఒకవైపు మాత్రమే తెరిచి ఉంటుంది కదా. అందువల్ల గర్భాలయంలో ముఖద్వారం దగ్గర సానుకూల శక్తి కేంద్రీకృతమై మరీ అధికంగా ఉంటుందన్నమాట. గర్భగుడిలో వెలిగించే దీపం ఉత్పత్తి చేసే శక్తి కూడా చెప్పుకోదగింది. ఆలయాల్లో గంటలు మోగిస్తారు, వేద మంత్రాలు పఠిస్తారు, భక్తి గీతాలు ఆలపిస్తారు. ఈ మధుర ధ్వనులు శక్తిని సమకూరుస్తూ ఉంటాయి. గుడిలో దేవుడికి సమర్పించే పుష్పాలు, కర్పూర హారతి, అగరొత్తులు, గంధం, పసుపు, కుంకుమల నుంచి వచ్చే పరిమళాలు శరీరంలో రసాయన చర్య జరప జరపటం వల్ల శక్తి విడుదలవుతుంది. మూల విరాట్టును ప్రతిష్ఠించిన ప్రదేశం నుండి విడుదలయ్యే మహత్తర శక్తి తరంగాలకు గుడిగంటలు, మంత్రఘోష, పూల పరిమళాలు, కర్పూరం, అగరొత్తులు, గంధం, పసుపు, కుంకుమల నుండి వచ్చే అపురూపమైన సుగంధం, తీర్థప్రసాదాల్లో ఉండే ఔషధ గుణాలు అన్నీ కలిసి ఎనలేని మేలు జరుగుతుంది. తీర్థంలో పచ్చకర్పూరం, యాలుకలు, తులసి పత్రాలు, లవంగాలు మొదలైనవి అన్నీ కలుపుతారు. ఆయా పదార్థాలు అన్నీ కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నవి అన్నమాట. అలా గుడికి వెళ్ళిన వారు సేవించే తీర్థం ఎంతో మేలు చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేందుకు తోడ్పడుతుంది, త్వరితంగా గ్రహించే శక్తి ఉంటుంది. భక్తులు గుడికి వెళ్ళి దేవుని దర్శించుకుంటున్న సమయంలో గర్భగుడిలో దీపం వెలుగుతూ ఉంటుంది. కర్పూర హారతి వెలిగిస్తారు, గంటలు మోగుతాయి, తీర్థప్రసాదాలు ఇస్తారు. అలా అన్ని సానుకూల శక్తులు సమీకృతమై భక్తులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయి. మనలో దివ్య శక్తి ప్రవేశించి తేజస్సు అనుభూతికి వస్తుంది. కనుక ఆలయానికి వెళ్ళటం, దేవుని దర్శించటం, ప్రదక్షిణ చేయటం కాలక్షేపం కోసం కాదు. ఎన్నో శక్తి తరంగాలు మనలో ప్రవేశిస్తాయని శాస్త్రాలు నిరూపిస్తున్నాయి. అంటే మనకు తెలిసినా తెలియకపోయినా ఆ శక్తి మనలోకి ప్రవేశిస్తుంది. దానివల్ల శారీరకమైన ఆరోగ్యము, మానసికమైన ప్రశాంతత, ఆధ్యాత్మికమైన జ్ఞానం కూడా కలగటానికి మార్గం భగవంతుడు చూపిస్తాడు. ఆలయ దర్శనం వెనుక ఉన్నటువంటి దాగున్న రహస్యాలను తెలుసుకున్న అందరూ ప్రతినిత్యం దైవ దర్శనం మనసుకు ప్రశాంతతను, మనిషికి ఆరోగ్యాన్ని కలిగిస్తుందనే విషయంలో ఎటువంటి సందేహం లేకుండా గుడికి వెళ్ళటం అనేది ఒక మంచి అలవాటుగా మార్చుకుని వెళ్ళి వస్తే అన్ని విధాల జీవుడికి లాభం కలుగుతుంది. ఎన్నో రకాల శక్తులు మరి తెలియకుండా వస్తాయి. ఇంతవరకు దివ్యక్షేత్రాల క్షేత్రాల మూడు రకాల క్షేత్రాలు అవి ఎలా అయినాయి, ఆ క్షేత్రాల పేర్లు అవి అన్నీ మనకి గుడికి వెళ్ళటం వల్ల కలిగే లాభాలు, శక్తులు అన్నీ మనకి చెప్పారు. సంతోషం, శుభం. సర్వే జనా సుఖినో భవంతు.